పోరాడతాం, పోరాడతాం. 14 వార్డులో కాలనీ వాసులు తాగునీటి సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
14 వార్డులో తాగునీటి సమస్యలు పరిష్కరించేంత వరకు పరిష్కరించాలి.
పోరాడతాం, పోరాడతాం.
14 వార్డులో కాలనీ వాసులు సమస్యలు వెంటనే వేయాలి.
పరిష్కరించాలి.
సీసీ రోడ్లు, డ్రైనేజీలు 14 వార్డులో వెంటనే వేయాలి.
వేయాలి.
కరెంటు స్తంభాలు 14 వార్డులో వెంటనే పరిష్కరించాలి.
వేయాలి.
కాలనీ వాసుల సమస్యలను వెంటనే పోరాడతాం, పోరాడతాం.
పరిష్కరించాలి.
కరెంటు స్తంభాలు వేసేంత వరకు పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
14 వార్డులో నీటి సమస్యను పరిష్కరించేంత వరకు పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
14 వార్డులో డ్రైనేజీలు, రోడ్డు నిర్మాణం చేపట్టేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం.
ఈ రోడ్డు లేదు, కాలువలు లేవు, మాకు నీళ్లు లేక తాగనీకి నీళ్లు లేవు. మా కౌన్సిలర్ ఓట్లకైతే చేతులెత్తి మొక్కుతాడు కానీ మాకంటే ఆయనతో ఓట్లు వెళ్ళిపోను, అవన్నీ వచ్చిన రూపాయలు కుప్ప చేసుకునడము, తన ఇంట్లో తన ఉండడము. నా ఇంటికి ఆరు చేయనీకే అప్లై చేసి మా గడ్డి తింటమో పీ తింటమో ఐసా పైసా రాయి రైత మమ్మల్ని బరాయించకుండా మా బాధలు చూడనట్ల నా కూలోళ్ళను పనార్లు లేపి 1.5 లక్ష రూపాయలు అప్లై చేపించుకొని నా ఇంటికి కొలాయి లేదు, నాకు తాగనీకి నీళ్లు లేవు. మాకు కరస పామనక కొరక తేలనక ఎవరింటికి పోయినా మమ్మల్ని ఒక అమ్మ ఒక మాట అంటుంది నీళ్ళు. మా బతుకు అనేది బజారు పాలు అయిపోయింది. మా ఇంట్లో గర్రం వెదర్ చెట్లే, రోడ్లు లేవు, మురుగు కాలువలు లేవు. ఇంటి పక్కన ఇట్లా నీళ్ళు పోతే గడపట్లు గడపట్లు పడుతున్నారు ఆడోళ్ళు ఆడోళ్ళు చిక్కలు చిక్కలు. మాకి కుళాయిలు అన్ని బరాయించాలని మేము గవర్నమెంట్కి మున్సిపాలిటీ ఆఫీస్కి వచ్చినాము. మా కౌన్సిలర్కి దయచేసి మాకు చేపించాలా.
కాలువలు కానీ వాటర్ కానీ మాకు ఏ సౌకర్యం లేదు అక్కడ. మేము బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నాము 14వ వార్డులోన. మాకు వెంటనే స్పందించాలని మేము కోరుకుంటున్నాం పెద్దలకు అందరికీ, గవర్నమెంట్ పెద్దలకు అందరికీ. నా పేరు లక్ష్మి, అందరికీ నమస్కారం.
సిపిఐ(ఎంఎల్) న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ కార్యాలయం ముందు మరి 14వ వార్డు సమస్యలు పరిష్కరించాలని ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి అధ్యక్షులు ఎస్ బాలరాజు గారు, అదేవిధంగా రైతు సంఘం డివిజన్ కార్యదర్శి అధ్యక్షులు చంద్రగౌడ్ గారు, రాగేంద్ర గారు, బాలు గారు, ఎల్లప్ప గారు, ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్నటువంటి అందరికీ, మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. కామ్రేడ్స్, 14వ వార్డు మరి 20 సంవత్సరాలు పైబడి అక్కడ కాపురము చేస్తున్నారు ఈ కాలనీ వాసులందరూ కూడా. ఈ కాలనీ వాసుల పైన ఏ మాత్రం రాజకీయ నాయకులు అయితేనేమి, అధికారులు అయితేనేమి, మరి వాళ్ళ పైన కాలనీలో ఏ మౌలిక వసతులు ఉన్నాయా లేదా అని ఏ మాత్రం చూడుకోకుండా వాళ్ళ గుత్తలు మాత్రం కట్టించుకోవడం జరుగుతుంది. అక్కడ పక్కనే వరిమడి ఉంది. ఆ వరిమడి నుంచి పాములు తేళ్లు రాత్రి వేళలో వాళ్ళ ఇండ్లలోకి వస్తున్నాయి. మరి ఆ పాము తేళ్లు కుడితే మనిషి ప్రాణం పోయే పరిస్థితి ఏర్పడుతుంది. మరి అలాంటి పరిస్థితులు ఉంటే కూడా అక్కడ స్థానికంగా ఉండే కౌన్సిలర్ గారు ఏమి చూసి చూడట్లా వ్యవహరించడం ఇది సరైనది కాదు. ఇప్పటికైనా కానీ ఆ కాలనీ వాసుల ఖచ్చితంగా సీసీ రోడ్లు ఏర్పాటు చేయాలి, డ్రైనేజ్ ఏర్పాటు చేయాలి, ఖచ్చితంగా కరెంటు పోల్లు కూడా ఏర్పాటు చేయాలి, లైట్లు వేయాలి. మరి అదేవిధంగా అక్కడ తాగునీటి సమస్య విషయమే వస్తే ఆ ప్రాంతంలో ఉన్న కాలనీ వాసులంతా కూడా వేరే కొలాయిలకు ఒక దగ్గర దగ్గర అంటే ఒక 200 మీటర్ల దూరం పోయి కాసి ఎవరింటికాడైతే కొలాయి పారుతుందో ఆ ప్రాంతంలో వాళ్ళ దగ్గర పోయి అడుక్కొని అయ్యా అప్పని కొలాయి నీళ్లు పట్టుకొని వచ్చి వాళ్ళు తాగాల్సిన అవసరం ఉంది. మరి అక్కడ ఇంత గుత్తలు కట్టినా కూడా ఆ కాలనీ వాసులకి ఎందుకొరకు మరి కొలాయి వేయడం లేదు? అక్కడ వరకు కొలాయిలు వచ్చినా గవర్నమెంట్ కొలాయి మరి పబ్లిక్ వేసుకోవడానికి వాళ్ళకి వేసుకోవడానికి ఎందుకొరకు సదుపాయం కల్పించలేదని మేము మున్సిపాలిటీ కమిషనర్ గారిని అడుగుతున్నాం. ఇప్పటికైనా కానీ వెంటనే స్పందించి రేపే వస్తాను, మీ యొక్క సమస్య పరిష్కరించాలని చెప్పడం కూడా జరిగింది. రాని పక్షంలో ఖచ్చితంగా ఈ మహిళలు ఇప్పుడు ఇద్దరితో కాదు, ఇంకా అధిక సంఖ్యలో మహిళలు తీసుకొచ్చి మీ యొక్క కార్యాలయాన్ని ముట్టడించి మా యొక్క సమస్య సాధించుకుంటామని తెలియజేస్తూ నేను డివిజన్ కార్యదర్శి సిపిఎంఎల్ సత్యనగర్.